The lord. దేవుని నామములో మీకు శుభములు. అపవాది మన ఆత్మను దొంగిలించడానికి ఉపయోగించే one of the weapon is rejection. Rejection which leads to depression, depression which leads to death. మన జీవితంలో కొన్ని సందర్భాలలో మనుషులు మనల్ని ఎందుకు పనికిరాని వారిలాగా, ఏమి చేతగాని వారిలాగా, ఏదన్నా పని అప్పగించాలంటే అర్హత లేని వారిలాగా చూస్తుంటారు. మనం కూడా ఎక్కువగా ఫెయిల్యూర్స్ చూస్తూ ఉంటే మనల్ని మనం ఒక ఫెయిల్యూర్ లాగా ఎంచుకుంటూ ఉంటాం, ఒక తృణీకరింపబడిన వారిలాగా ఎంచుతూ ఉంటాం. మన పరిస్థితులను బట్టి, మనుషుల మాటలు బట్టి అవి మనల్ని గాయపరుస్తున్నా ఒకానొక పాయింట్కి వచ్చేసేసరికి నాకేమీ రాదు, నేను చేతగాని వాడిని, నా బ్రతుకింతే అని ఒక డిప్రెషన్లోకి మనం వెళ్తూ ఉంటాం. అయితే మనల్ని అలా మాటలనే మనుషుల స్వభావాన్ని మన దేవుని స్వభావాన్ని కంపేర్ చేసి చూస్తే, మనుషులు ఎత్తుగా ఎదిగిన పచ్చని చెట్టునైనా సరే నరికివేసి దాన్ని మోడుగా చేయగల సమర్థులు. కానీ దేవుడు మోడుగా మారిన చెట్టును సైతం దానిలో నూతనంగా చిగురు పుట్టించి దాన్ని తిరిగి జీవింప చేయగల సమర్థులు. ఒక కదలని చెట్టు పైన దేవుని యొక్క కృప ఇంత విస్తారంగా ఉన్నప్పుడు మరి నిన్ను నన్ను తన రూపంలో నిర్మించుకొని మనలో ఆయన జీవాత్మను ఊది, ఇదిగో నీ కోసం నా కోసం ఆ సిలువ కార్యాన్ని చేసిన మన దేవుని కృప ప్రేమ మన పట్ల ఇంకెంత విస్తారంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచిస్తే ఆ ప్రేమను మనం తెలుసుకుంటాం. ఇదిగో యిర్మీయా 31st chapter 3rd verseలో గాడ్ చెప్తుంటారు, ఇదిగో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఈరోజు ప్రేమించి రేపొద్దున గొడవపడి విడిపోయే ప్రేమ కాదు మన తండ్రిది. ఈరోజు కృప చూపించి రేపు కృప ఆపేసే ప్రేమ కాదు మన తండ్రిది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. మరి అటువంటి ప్రేమలో, అటువంటి కృపలో రిజెక్షన్ అనే వర్డ్ ఉంటుందా అండి? నిజంగా దేవుని దగ్గర ఏదన్నా లేదు అంటే అది రిజెక్షన్ మాత్రమే. దేవుని దగ్గర రిజెక్షన్ ఎప్పుడూ ఉండదు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. మరి నువ్వు మనుషుల చేత తృణీకరింపబడుతున్నావేమో కానీ, వాళ్ళ మాట ఫైనల్ అనుకుంటున్నావేమో కానీ, వాళ్ళ మాట ఫైనల్ కాదు. దేవుని మాట ఫైనల్. ఆయన దేవుడు నిన్ను రిజెక్ట్ చేయలేదు. Still he is waiting for you. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.